హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ 10. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, మా జీవితాల గురించా? ఆయన గారు గంట సేపు నీతో మాట్లాడే అంతగా ఏముంది మా జీవితాలలో? వెటకారంగా వచ్చిన ఆరు మాట వింటూ నిన్ను పెళ్లి చేసుకోవడం గురించి మాట్లాడాడు ఆరు. నేను కూడా దానికి ఒప్పుకున్నా. తల్లి చెప్పిన విషయం వినగానే ఆరు వాట్ అంటూ సబిత ఆంటీ చెవిలో ఉన్న తుప్పంతా వదిలే రేంజ్లో అరిచింది. ఆరు అరుపుకి చెవులలో వేలు పెట్టుకుని, అబ్బా ఎందుకే అంత గట్టిగా అరుస్తున్నావు? పక్కనే ఉన్నా కదా, నార్మల్గా అడిగినా నాకు వినిపిస్తుంది, ఎందుకు ఇలా అరిచి నన్ను చెవిటిదాన్ని చేస్తావు? అమ్మా, నా బాధ నీకు కామెడీగా ఉందా? నేను ఇప్పుడు నువ్వు బాధపడేంతగా ఏం కామెడీ చేశాను ఆరు? నువ్వు అడిగిన ప్రశ్నకే కదా సమాధానం చెప్పింది. కామెడీ కాకుంటే ఇంకేంటమ్మా? ఆయన గారు నన్ను పెళ్లి చేసుకుంటా అంటే చెంపలు రెండు పగలగొట్టక సరే బాబు, ఓకే బాబు, మీరే ఇంటికి దిక్కు బాబు అంటూ నన్ను ఆయనకిచ్చి పెళ్లి చేయడానికి ఓకే చెప్పావా? బాధగా వచ్చిన ఆరు మాటలకి తల్లి మనసు తల్లడిల్లినా తను ఇప్పుడు కరిగితే ఆరుతో జీవితంలో నిజం చెప్పించడం కష్టమని, చూడు ఆరు, అల్లుడు గారు అడిగిన దాంట్లో నాకైతే ఏ తప్పు అనిపించలేదు. వారసుడు ఇవ్వలేదని మీ అక్కను వదిలేసి బయట ఇంకొకరిని పెళ్లి చేసుకుంటా అని అనకుండా నిన్నే చేసుకుని మీ అక్క జీవితంలో నిప్పులు పోయకుండా పువ్వులు కురిపిస్తా అంటున్నాడు. కాబట్టి నాకు ఆయన నిర్ణయం సబబుగానే అనిపించింది. పైగా 4 సంవత్సరాలుగా చూస్తున్నాగా అతడి మనస్తత్వం, నీ జీవితం కూడా బాగుంటుందని తల్లిగా నేను నా స్వార్థం కూడా చూసుకుంటున్నా. కాబట్టి మొండి చేయకుండా బాగా ఆలోచించుకుని నువ్వు కూడా ఈ పెళ్ళికి ఒప్పుకో అని పైకి కఠినంగా అని లోపలికి ఆరుకి క్షమాపణలు చెప్పుకుంటూ పడుకుంటారు. అటు తిరిగి, నువ్వు కూడా నా గురించి అర్థం చేసుకోకుండా నాకు బావతో పెళ్లి చేయడానికి సిద్ధమయ్యావా అమ్మా? పట్టేసిన గొంతుతో అడుగుతున్న అరవింద వైపు తిరిగి, సరే నేను నిన్ను అర్థం చేసుకుంటాను ఆరు. నీకు మీ బావతో పెళ్లి జరగకుండా, మీ అక్కని వారసుడి కోసం అత్తింటి వాళ్ళు వేధించకుండా సంతోష్ బాబుని నేను బ్రతిమిలాడో బామలో ఒప్పించుకుంటా. తల్లి చెప్పిన మాటకు ఆరు కళ్ళు మెరిసేలోపు నువ్వు నేను చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటా అంటే మాత్రమే అని మెలిక పెడతారు. ఆ మాటతో నువ్వు అడగడం ఎలా ఉందంటే కత్తితో కోసుకొని చేస్తావా లేక ఊరేసుకొని చేస్తావా అన్నట్లుంది. అయినా ఇంత అర్జెంటుగా నాకు పెళ్లి చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందమ్మా నీకు? ఎందుకంటే నువ్వు ఇలా సింగిల్గా ఉండడం వల్లే కదా మీ బావ నీతో బిడ్డ కావాలి లేదంటే పెళ్లి చేసుకుంటా అని అడుగుతూ నిన్ను మీ అక్కని ఇబ్బంది పెడుతున్నాడు. అదే నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే అప్పుడు మీ అక్క అంటే ఉన్న ప్రేమతో పరాయి ఆడదాన్ని పెళ్లి చేసుకుని దానికి సవత పోరు మిగల్చడు. అందుకే బాగా ఆలోచించుకుని నీ నిర్ణయం ఏంటనేది నాకు 4 రోజుల్లో చెప్పు అని కళ్ళు మూసుకుంటారు వివర్ణమైన కూతురి మొహం చూడలేక.
అసలు ఆరుకి ఏం అర్థం కావడం లేదు. ఎలా ఈ పెళ్లి నుంచి తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఆ రాత్రి నిద్రకు దూరం అవుతూ మరో కాలరాత్రిని తన జీవితంలోకి ఆహ్వానిస్తుంది. ఆలోచనల నడుమ టైం తెల్లారి 5 గంటలకు తెచ్చుకున్న ఆరు సంతోష్ సరోగసి ద్వారా బిడ్డని కనడమే తన ముందున్న ఏకైక దారిగా భావించి లేచి స్నానానికి వెళ్తుంది. ఇంకొక గంటలో ఎలాగూ తెల్లవారుతుందని పడుకోకుండా. నిన్న త్వరగా ఇంటికి రావడం వల్ల ఉదయం 6 గంటలకే నిద్రలేచి కలెక్షన్కి వెళ్ళటానికి రెడీ అవుతారు కోటేశ్వరరావు. భర్త హడావిడి చూసి, ఈరోజు త్వరగా వెళ్తున్నారా? జ్యోతిగారు అందించిన కాఫీ కప్ తీసుకుంటూ, అవును, నిన్న సాయంత్రం కొంచెం తలనొప్పిగా ఉందని మనీ కలెక్ట్ చేసుకోకుండానే ఇంటికి వచ్చాను కదా, తొందరగా వెళ్ళాలి ఇప్పుడు. ఎందుకు జ్యోతి, ఏమైనా మాట్లాడాలా నాతో అని అంటూ అడుగుతాడు ఖాళీ చేసిన కప్ ఆవిడ చేతిలో పెడుతూ. నేను కాదు, అమ్మాయి మాట్లాడాలన్నది మీతో నైట్. మీరు తిని పడుకొని ఉన్నారని ఉదయం మాట్లాడతాను, నాన్న వెళ్ళేటప్పుడు నిద్ర లేపమంది, పిలుచుకొని రమ్మంటారా శుభాని అని అడుగుతూ కూతురు గదికి వెళ్ళబోయిన జ్యోతి గారిని పిలిచి, ఇప్పుడు కాదు జ్యోతి, సాయంత్రం మాట్లాడతాను, నాకు లేట్ అవుతుంది అని కలెక్షన్ బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోతారు కోటేశ్వరరావు గారు. తీరికగా 8 గంటలకు నిద్రలేచిన శుభ మమ్మీ కాఫీ అంటూ జ్యోతి గారిని బెడ్ కాఫీ కోసం కేక వేస్తుంది. కూతురు కేకలకి కాఫీ కప్ పట్టుకొని వెళ్ళిన జ్యోతి బెడ్ మీద ఆ చివరి నుండి ఈ చివరికి కళ్ళు మూసుకొని దొర్లుతున్న శుభాను చూసి, రేపో మాపో పెళ్లి చేసుకుని అత్తింటికి వెళ్ళేదానివి, ఇలా బారెడు పొద్దెక్కేదాకా బెడ్ మీద దొర్లుతూ ఉంటే నాలాగా ఆ వచ్చే అత్త నడి మంచం మీదకి కాఫీ కప్ తెచ్చి ఇచ్చి గుడ్ మార్నింగ్ చెప్పదు, నిన్ను ఇలా పెంచినందుకు నన్ను మీ నాన్నని ఇద్దరిని తిట్టుకుంటుంది, కూతుర్ని పెంచడం కూడా రాదని అంటూ కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి చిందరవందరగా ఉన్న రూమ్ని సర్దుతారు. అబ్బా పొద్దున్నే ఏంటమ్మా నీ సుప్రభాతం నాకు అని విసుగ్గా అంటూ లేచి టేబుల్ మీద ఉన్న కాఫీ కప్ తీసుకొని తాగుతూ, అమ్మ నాన్న ఉన్నారా ఇంట్లో, లేచారా, చెప్పావా నేను మాట్లాడాలన్న విషయం? మీ నాన్న లేవడం, కాఫీ తాగడం, సంచి పెట్టుకొని పోవడం అన్నీ అయ్యాయి, ఇక సాయంత్రం ఇంటికి వచ్చాక తీరికగా మాట్లాడతా అన్నాడు అని చెప్పి శుభ ఖాళీ చేసిన కప్ పట్టుకొని వెళ్ళిపోతారు. డబ్బు గురించి వాళ్ళ నాన్నతో మాట్లాడలేకపోయిందని అసహనంగా తనని తానే తిట్టుకుని ఫ్రెష్ అవన వెళ్తుంది చిరుబుర్రులాడుతూ. హైదరాబాద్ వెళ్ళాలని ఆఫీస్ నుండి ఎర్లీగా ఫ్లాట్కు వచ్చిన అయాన్కి అపార్ట్మెంట్ ఎంట్రన్స్లోనే బ్లూ బాడీ can dress వేసుకుని కారుకు ఆనుకుని తన కోసం ఎదురు చూస్తూ ఉన్న సారా కనిపించగానే, ఈ రాక్షసి నన్ను ఎక్కడా ప్రశాంతంగా బ్రతకనివ్వదు అని తిట్టుకుంటూ ఆమెను చూడనట్లుగా కారు స్పీడ్గా ఆమె ముందు నుండే పోనిచ్చి సెల్లార్లో ఆపుతాడు.
అయాన్ కార్ తనని చూసి స్లో చేసినప్పుడే అతడి కార్ని గుర్తుపట్టిన సారా అతడు తన దగ్గరికి వస్తాడా రాడా అనుకుంటూ ఫోన్ చూస్తున్నట్లు యాక్ట్ చేస్తూ ఓరకంట అయాన్ని గమనిస్తూ ఉంటుంది. అయాన్ కావాలనే తనని చూడనట్లే వెళ్ళిపోవడం నచ్చని సారా పాప హిల్స్ టకటకలాడిస్తూ అతడి కోసం తనే వెళ్తుంది. కార్ దిగి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుంటున్న అయాన్ ముందు హ్యాండ్ ఫోల్డ్స్ చేసుకుని నిలబడి, 2 రోజుల్లో జరిగే ఎంగేజ్మెంట్ కోసం హైదరాబాద్ స్టార్ట్ అవుతున్నావా బేబీ అని వయ్యారం ఒలకపోస్తూ అడుగుతుంది. సారా పొగరుకి అరికాలలో నుండి సర్రుమంటుంటే కళ్ళు మూసుకొని తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని, వెళ్తున్నా మిస్ సమీరా, కానీ నువ్వు అనుకున్నట్లు నీతో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి కాదు. మరి దేనికి అన్నట్లు సారా మొహం చిట్లిచ్చి చూస్తుంది. ముందే తనకిష్టం లేని పేరుతో పిలిచినందుకు మండిపోతున్న సారా, నీతో నిశ్చితార్థం క్యాన్సిల్ చేసుకోవటానికి అని ఆరాంగా కారుకు ఆనుకుంటూ చెప్తాడు సారా క్వశ్చన్ మార్క్ ఫేస్ చూస్తూ. నీలో ఈ పొగరే నాకు నువ్వంటే పడి చచ్చేలా చేసేది అయాన్. కానీ నీ పొగరు నా ముందు ఎక్కువ రోజు నిలవదులే. ఆ రోజు నన్ను కాబోయే భార్యగా కూడా చూడడం ఇష్టం లేదని చెప్పావు కదా, 2 రోజుల్లో నీకు హాఫ్ వైఫ్ని అవుతా. నెక్స్ట్ 20 డేస్లో నీ భార్యగా నీ ఇంట్లో అడుగు పెడతా. అప్పుడు నువ్వే చచ్చినట్లుగా నన్ను నీ భార్యగా ఒప్పుకుంటావు. పగటి కలలు కలమాకు సారాయి పీప, నీతో పెళ్ళి అనేది అసంభవం. సో బెటర్ నువ్వే పెళ్ళి వద్దని తప్పుకోవడం. అసాధ్యాన్ని సుసాధ్యం చేయడమే ఈ సారాకున్న ప్రత్యేక లక్షణం అయాన్. ఆ రోజు నన్ను రెచ్చగొట్టినందుకే 6 నెలల తర్వాత జరగవలసిన మన పెళ్ళి 20 రోజుల్లో జరిగేలా చేశా. అది చూసి కూడా నువ్వు నన్ను ఇంకా రెచ్చగొడుతున్నావంటే నీ పిచ్చితనానికి నవ్వు వస్తుందని చెప్పి, నేను రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చి నీకు హాయ్ చెప్తా అని గ్లాసెస్ తిప్పుతూ వెళ్ళిపోతుంది. వెళ్తున్న సారా వైపు చూసి పెదాలని ఒకవైపుకు సాగదీస్తాడు అయాన్. ఆ నవ్వు ఎలా ఉందంటే సారా పాపకి ఏదో డేంజర్ బెల్ మోగిస్తున్నట్లు ఉంది. రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి లగేజ్ ప్యాక్ చేసుకుంటున్న అయాన్కి కబోర్డ్ అడుగున ఉన్న వైట్ షర్ట్ కనిపించగా దాన్ని చేతులకు తీసుకుని ఆ వైట్ షర్ట్ మీద ఉన్న తన ఏంజల్ పెదవుల ముద్రను ఇష్టంగా తడుముకొని ఆ షర్ట్ పాకెట్లో ఉన్న ఇయర్ రింగ్ని ప్రేమగా ముద్దు పెట్టుకుని లవ్ you Angel అని మనసులో మురిపంగా చెప్పుకొని వాటిని జాగ్రత్తగా ప్యాక్ చేసుకుని వెళ్తున్నట్లు తన ఫ్రెండ్కి, వస్తున్నట్లు తన తల్లికి కాల్ చేసి చెప్పి భాగ్యనగరానికి తన కారులో సెల్ఫ్ డ్రైవింగ్తో స్టార్ట్ అవుతాడు అయాన్. మరి ఏంజల్ మీద అంత ప్రేమున్న అతడి అడుగులు అతడిని ఆమె వద్దకు చేర్చుతాయా మరి? ఇంకా ఉంది. Thank you for watching.